మూడవ అధ్యాయము. మార్గదర్శకుని ఆదేశము, 4 సార్లు హిమాలయ యాత్రలు. దివ్యజ్ఞాన సంస్థాపకురాలైన బ్లావెట్స్కీ ఒక సిద్ధయోగి అని నాకు చెప్పినారు. స్థూల శరీరంలో ఉంటూ ఆమె సూక్ష్మ శరీరధారులతో సంబంధం కలిగి ఉండేది. ఆమె తన గ్రంథాలలో హిమాలయ అంతర్భాగాలలో అదృశ్య సిద్ధ పురుషుల పార్లమెంటు ఉంది అని రాసినది. అట్లే ఈ క్షేత్రవాసులను అదృశ్య సహాయకులుగా పేర్కొన్నది. గురుదేవులు ఆమె చెప్పినదంతా సత్యమేనని, హిమాలయాల్లో నీ దివ్య చక్షువులతో వారిని దర్శించగలవని అన్నారు. టిబెట్టు ఆ కాలంలో హిమాలయ పరిధిలోనే ఉండేది. ఇప్పుడు ఆ పరిధి తగ్గినా బ్లావెట్స్కీ చెప్పినవన్నీ సత్యాలే. మానవులు తమ ఆధ్యాత్మిక మార్గ సాధనకు సాయం చేయగలిగే సిద్ధపురుషులను, మహాత్ములను సర్వదా వెతుకుతూ ఉంటారు. ఈ అన్వేషణలో వారు ఒకరి వద్ద నుండి ఇంకొకరి వద్దకు, అచట నుండి వేరొక చోటకు తిరుగుతూ ఉంటారు. ఇంత చేసినా చివరకు వారికి మిగిలేది నిరాశ తప్ప మరేమీ లభ్యము కాదు. వేరొకరు వారి నుండి లబ్ధి పొందినామంటారే కానీ వీరికి మాత్రము ఫలితము శూన్యము. కానీ నా స్వానుభవము దీనికి సర్వదా భిన్నముగా ఉన్నది. సాధకులకు సిద్ధపురుషులను దర్శించుకొనుటకు ఎంత ఉత్సాహముగా ఉంటుందో దానికి ఎన్నో రెట్లు తపన, కోరిక మహాత్ములకు పాత్రులైన సాధకుల కొరకు ఉంటుంది. తన ఆలోచన సరళి, తన వ్యవహారము, తన నడవికను పూర్తిగా పరిష్కరించుకున్నవాడే నిజమైన సాధకుడు. వీరు గురువుల కొరకు వెతకనవసరం లేదు. మహాత్ములే వీరి వద్దకు పరుగు పరుగున వచ్చి మార్గను సూచించుటే కాక వ్రేలు పట్టుకుని నడిపిస్తారు. అడుగులు తడబడితే ఎత్తుకొని తమ భుజాల మీద మోసుకొని ముందుకు తీసుకువెళతారు. నా విషయంలో అదే జరిగింది. ఇంటి వద్దనే నన్ను అధిక సమర్థవంతునిగా చేయుటకు గాయత్రి మంత్ర పునశ్చరణలు 24 సంవత్సరముల పాటు ఆయన సంరక్షణలో చేయించారు. దాని పూర్ణాహుతిగా సహస్రకుండి గాయత్రి యజ్ఞము చేయించారు. ధర్మవేదిక ద్వారా లోకరక్షణ నిర్వహించుటకు గాను ఈ యజ్ఞము ద్వారా 1,00,000 మంది అపరిచితులను అత్యంత ఆత్మీయులుగా చేసి కలిసిమెలిసి పనిచేయగలిగే స్నేహితులుగా దగ్గరకు తీసుకువచ్చారు. గురుదేవులు మొదటి దర్శన సమయంలోనే 24 గాయత్రి మహాపునశ్చరణలు పూర్తి అయిన తరువాత 4 సార్లు ఒక్కొక్క సంవత్సర కాలం పాటు హిమాలయాలకు రావాల్సి వస్తుందని సూచనప్రాయంగా తెలిపినారు. నన్ను హిమాలయాలకు పిలవటానికి అనేక కారణాలున్నాయి. ఇతర సుఖ సాధనాలు లేకుండా ఆత్మ సాన్నిధ్యంలో ఒంటరిగా ఉండగలుగుట, అక్కడ ఉన్న క్రూర జంతువులతో ఆత్మీయంగా ఉండగలిగే ప్రేమ మనస్సులో వికసించినదా లేదా తెలుసుకొనుట. ఆ క్షేత్రములో దేవాత్మల నివాసం ఉన్నది. ఇక్కడ ఉండే ఋషులు మానవ శరీరంలోనే దేవత్వమును వికసింపచేసుకున్నారు. అంతేకాక దేవమానవులుగా సాధన సాకారములు లేకుండా మహత్తరమైన కార్యాలు సాధించగలిగినారు. అట్టివారి సాన్నిధ్యమును పొందుట గురుదేవుల నిర్దేశానుసారము నాలో వికసింపబడిన ఆత్మబలాన్ని ప్రస్తుతపు రకరకాల పరిస్థితుల్లో మార్పు ఒకేసారి సాధించుటకు ఉపయోగించాలి. ఋషులు వేరువేరుగా అప్పుడప్పుడు తెచ్చిన మార్పుల కన్నా నేను అన్ని కోణాల నుండి అనేక రకములుగా ఆపత్తులను తొలగించాలి. అన్ని వైపుల నుండి క్రమ్ముకొని వస్తున్న విపత్కర పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉన్నది. ఈ రెండు రకాల పనులు ఉత్తరాఖండములో కురుక్షేత్రం వద్ద పూర్వకాలంలో చేయబడినది. ఆ కాలమున దేవతలు ఋషులు కొంతవరకు సఫలమైనారు, కానీ పూర్తి సఫలత చెందలేదు. ఈసారి ఒంటరిగా నేను ఆ ప్రయత్నములన్నీ చేసి కాలపురుషుని కోరిక తీర్చాలి. అందుకొరకు చేయవలసిన కార్యక్రమము సమయము ఉండగానే భవిష్యత్తులో చేయవలసిన కార్యక్రమాల వివరణ ముందుగానే తెలుసుకొని వాటిని మన పూర్వీకులు ఎట్లా ఎదుర్కొన్నారో తెలుసుకొని ఆయా అనుభవం నుండి లాభం పొందుట కూడా నా హిమాలయ యాత్రల ముఖ్య ఉద్దేశము. ఆ తరువాత ఆయన ఇలా అన్నారు, నీవు కూడా మాలాగా సూక్ష్మ శరీరంతో అనేక మహత్వపూర్ణ కార్యక్రమములు నెరవేర్చవలసి ఉన్నది. దానికి పూర్వాభ్యాసముగా స్థూల శరీరముతో హిమాలయాల్లో ఎంతో కాలము పాటు నిర్ధారిత లక్ష్యసిద్ధి కొరకు ఉండాలో తెలుసుకోవాలి. మామూలు శీతోష్ణములో ఋతువుల ప్రభావము శరీరం మీద పెద్దగా ఉండదు. కానీ హిమాలయ వాతావరణంలో అనేక చికాకులు, బాధలు తప్పవు. ఇటువంటి చోట కూడా లక్ష్యమును మరవరాదు. సర్కస్లో అనేక రకాలైన వ్యాయామ ప్రదర్శనలు ఇయ్యడానికి వారు అవయవ సంయమనాన్ని ఎంత గొప్పగా కలిగి ఉంటారో అదే విధముగా క్రూర జంతువులు విపరీత వాతావరణ పరిస్థితుల్లో ఏకాకిగా ఉండవలసి వచ్చే పరిస్థితులలో సంయమంతో నిలబడవలెను. స్థూల శరీరము ఉన్నంత వరకు ఈ సమస్యలు. సూక్ష్మ శరీరధారికి స్థూల ఉపాధికి కావాల్సిన రక్షణ ఏదీ అక్కరలేదు. ఆకలి దప్పులు, నిద్ర అలసట ఈ స్థితిలో ఉండవు. కాలినడకన మనిషి కొన్ని మైళ్ళు నడిస్తే అలసిపోతాడు. కానీ సూక్ష్మ శరీరంలో ఉన్న వ్యక్తి కొన్ని వందల యోజనములను అలసట లేకుండా ప్రయాణించగలడు. ఒకేసారి సూక్ష్మవాణి ద్వారా వేలాది వ్యక్తుల అంతఃకరణములో తన సందేశాన్ని వినిపించగలడు. స్థూల శరీరంలో చేయలేని అనేక సాయములను సూక్ష్మ శరీరముతో అనేకులకు అందజేయవచ్చును. అందువలనే సిద్ధపురుషులు సూక్ష్మ శరీరంతో పనిచేస్తారు. వారి సాధనలు కూడా స్థూల శరీర సాధనలకు భిన్నంగా ఉంటాయి. స్థూల శరీరధారులు పనిచేయగలిగే అవధులు చాలా తక్కువ. వారి శక్తిలో చాలా భాగము శరీరముకు అవసరమయ్యే సాధనలను సమకూర్చుకోవటానికి జబ్బులు, నీరసము, ముసలితనము లాంటి అడ్డంకులు అధిగమించుటకు ఖర్చవుతుంది. కానీ స్థూల శరీరంతో లాభం ఏమిటంటే అందరికీ కనిపించగల పనులను చేయగలము. స్థూల జగత్తులో ఉన్న వ్యక్తులతో కలిసి చేయవలసిన పనులకు స్థూల శరీరం అవసరము. కానీ అది వృద్ధాప్యం వలన నీరసించిపోతుంది, త్యజించవలసి వస్తుంది.
అప్పుడు ఆ శరీరం ద్వారా మొదలుపెట్టిన పనులు అసంపూర్ణంగా మిగిలిపోతాయి. అందువలన దీర్ఘకాల ప్రణాళికలను చేపట్టాలంటే సూక్ష్మ శరీరంలో ఉండి అనేకుల అంతఃకరణమును ప్రేరేపించి లక్ష్యాన్ని సాధించాలి. నీ స్థూల శరీరం అవసరం ఎంతవరకు ఉన్నదో అంతవరకు స్థూల జగత్తులో పనిచేయుము. తరువాత సూక్ష్మ జగత్తులోనికి రమ్ము. అప్పుడు సాధనా విధులు మార్చుకొని అనేక రెట్లు అధిక ఫలితాలను పొంది సత్పురుషుల, విశిష్ట వ్యక్తుల సామీప్యములోనికి వచ్చెదవు. కార్యభారము పెరుగును. ప్రథమ దర్శన సమయంలోనే అనగా 60 సంవత్సరాల కిందట గురుదేవులు ఇలా అన్నారు: సమయము వచ్చినప్పుడు నీకు హిమాలయములో నివసిస్తున్న దేవతలను పరిచయం చేస్తాను. గోముఖ క్షేత్రంపై ఇప్పటికీ మహాపురుషులు స్థూల శరీరంతో ఉన్నారు. కానీ ఈ క్షేత్రము చాలా దుర్గమము. ఇచ్చట పరిస్థితుల్లో జీవించుట అలవాటు అగుటకు ఒక సంవత్సరం పట్టును. ఇక్కడ అప్పుడప్పుడు నిన్ను ఉంచే కార్యక్రమం రూపొందిస్తాను. అంతేకాక హిమాలయాల హృదయస్థానం దేన్నైతే విశ్వ ఆధ్యాత్మిక ధ్రువ కేంద్రం అంటారో అక్కడ నాతో కలిసి నాలుగు నాలుగు దినములు ఉండవలసి ఉన్నది. సూక్ష్మ స్థూల శరీరాలు పరిష్కరించబడతాయి. అక్కడ ఎవరు ఉంటారు, ఏ స్థితిలో ఉంటారు, నువ్వు ఎలా ఉండాలి అన్నీ వివరించబడతాయి. రెండు క్షేత్రాలలో రెండు శరీరాలను ఉపయోగించుకునే నేర్పు వచ్చినప్పుడు వెనుకటి ఋషుల వలె నీవు నీ నిర్ధారిత సంకల్పములను పూర్తి చేయగలుగుదువు. ఇదియే నిన్ను 4 సార్లు హిమాలయాల్లోనికి రప్పించవలసి వచ్చే కారణము. ఈ పిలుపులే నీకు పరీక్షలు కూడా. వీటి వల్ల నీ గాయత్రి పునశ్చరణ సాధనకు కానీ, స్వాతంత్ర సమర ఆందోళనకు కానీ, స్వయం సేవక కార్యక్రమాలకు కానీ అడ్డురాదు. చివరి హిమయుగము తరువాత భూమి మీద పరిస్థితులు పూర్తిగా మారినవి. అక్కడ వాతావరణము దేవతలకు అనుకూలంగా లేక వారు ఇప్పుడు అంతరిక్షంలో ఉంటున్నారు. సూక్ష్మ శరీరంతో ఈ క్షేత్రంలోనే ఉంటున్నారు. పూర్వకాలంలో ఋషులు తమ వీలును బట్టి గోముఖం నుండి ఋషికేశ్ వరకు ఏ ప్రాంతంలోనైనా ఉండేవారు. కానీ ఇప్పుడు ఈ క్షేత్రము పర్యాటకులు, వ్యాపారస్తులు, తీర్థయాత్రలకు వచ్చే వారి వలన కలుషితమైనది. అందువలన ఈ స్థానములో అనేక దేవమందిరాలు యాత్రికుల కుతూహలాన్ని శాంతింపచేయుటకు నిర్మించి సాంప్రదాయాలను మర్చిపోకుండా ఉంచి ఋషులు ఇంకా పైక్షేత్రములకు వెళ్ళారు. దివ్యజ్ఞాన సంస్థాపకురాలైన బ్లావెట్స్కీ ఒక సిద్ధయోగి అని నాకు చెప్పినారు. స్థూల శరీరంలో ఉంటూ కూడా ఆమె సూక్ష్మ శరీరధారులతో సంబంధం కలిగి ఉండేది. ఆమె తన గ్రంథముల్లో హిమాలయ అంతర్భాగాలలో అదృశ్య సిద్ధ పురుషుల పార్లమెంటు ఉంది అని వ్రాసినది. అట్లే ఈ క్షేత్రవాసులను అదృశ్య సహాయకులుగా పేర్కొన్నది. గురుదేవులు ఆమె చెప్పినదంతా సత్యమేనని, హిమాలయాల్లోని దివ్యచక్షులతో వారిని దర్శించగలవని అన్నారు. టిబెట్టు ఆ కాలంలో హిమాలయ పరిధిలోనే ఉండేది. ఇప్పుడు ఆ పరిధి తగ్గిన బ్లావట్స్కీ చెప్పినవన్నీ సత్యాలే.
స్థూల శరీరధారులు వారిని చూడలేకపోయినా నా గురుదేవుల కృప వలన వారిని చూడగలనని విశ్వాసం నాలో ఏర్పడినది. గురుదేవులు తిరిగి ఇలా అన్నారు, నీవు నా పిలుపు కొరకు నిరీక్షిస్తూ ఉండు. నీవు పరీక్షకు నిలబడగలవని నాకు అనిపించినప్పుడు, అవసరమైనప్పుడు నేనే నిన్ను పిలిపించుకుంటాను. నీవు కోరుకొనవద్దు, నిరీక్షించవద్దు. నీ కుతూహలమును శాంతింపచేసుకొనుటకు అటువైపు రావద్దు. అది నిరర్ధకమే అవుతుంది. నీ సమర్పణానంతరము అది నా బాధ్యతే. నా జవాబు కొరకు చూడకుండా గురుదేవులు అంతర్ధానమైనారు.